అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసాన్ని అంతా సరిదిద్దడం కోసం అప్పు జరిగింది. అమరావతికి 90,000 కోట్లు తెస్తున్నారు, ఇంకా రకరకాల స్కీమ్స్ అమలు చేస్తున్నారు, సూపర్ 6 అమలు.
అమరావతిలో ఈ రోజు వరకు ముళ్ళకంపలు ఎత్తులా
ఎందుకు కొట్టారుగా 30 కోట్లతో అప్పుడు,
మళ్ళీ పెరిగినాయి.
మళ్ళీ కొడతారు ఇప్పుడు ఏముంది?
మళ్ళీ నిన్న ఇచ్చారు 44 కోట్ల రూపాయలతోటి. వాటర్ ఎత్తేయడానికి 450 కోట్ల రూపాయలతోటి నిన్న ఒక ప్రాజెక్ట్ అప్రూవ్ చేశారు.
అవును అవును.
ఏది? వర్షం పడితే అమరావతిలో ఆ వర్షం ఎత్తేయటానికి వాటర్ ప్లాంట్ ఒకటి పెట్టి దాన్ని ఎత్తేసే కార్యక్రమం. అమరావతిలో మొదటిగా 35 కోట్ల రూపాయలు చెట్ల కంపలు తొలగించడానికి, మళ్ళీ ఈ వర్షాలకి ఆ చెట్ల కంపలు వచ్చినాయి, మళ్ళీ తొలగించడానికి మళ్ళీ ఒక 40 కోట్ల రూపాయలు. ఇంకా 20 నెలల కాలంలో కనీసం చెత్త కంపలు కూడా కొట్టని వీళ్ళు అమరావతిలో సింగపూర్ నిర్మిస్తారా?
40,000 కోట్ల రూపాయలకి టెండర్లు పిలిచి పనులు జరుగుతున్నాయి కదా సార్.
సార్, నేను అనేది అమరావతి అనేటువంటి ఒక భూతాన్ని, అమరావతి అనేటువంటి ఒక అంశాన్ని ముందుగా పెట్టి ఈ రాజకీయ నాయకులు డబ్బు సంపాదించుకోవటానికి ఆడుతున్నటువంటి ఒక కపట నాటకం ఇది. ఇంతకుముందు పోలవరం ఏటీఎం అనుకునేవాళ్ళం, ఇప్పుడు ఏటీఎం పోలవరం కాదు, ఈరోజు అమరావతి ఏటీఎం.
chandrababuకు, కూటమికి.
అమరావతి ఇది మరో ఏటీఎం. పోలవరానికి సంబంధించి అది పక్కకి వెళ్ళిపోయింది.
అయిపోయింది కదా, ఏం లేదు కదా ఖర్చు.
దాన్ని ఈరోజు అమరావతిని డెవలప్ చేస్తున్నామన్న ఒక కారణం చేత ఈరోజు అమరావతిని మరొక ఏటీఎంగా మార్చారు. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులు ఏం చేస్తున్నారో ఎవరికి తెలియదు. రాష్ట్ర మొన్న 15,000 కోట్ల రూపాయలు గ్రాంట్,
ఏమిస్తుంది కేంద్ర ప్రభుత్వం? అసలు ఇవ్వలేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవ్వాల్సిన గ్రాంట్ కూడా, గ్రాంట్ కాదు కదా, అప్పు కదా, అప్పు కదా.
అదేలే అప్పు అంటే గ్రాంట్ అని వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నట్టుగా చెప్తున్నా.